హాయ్ అండి, ఎండుమిరపకాయలతో gongura pachadi అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక కారానికి సరిపడా పది ఎండుమిరపకాయలు, రెండు స్పూన్ల ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒక చిటికెడు మెంతులు కూడా వేసుకొని సిమ్లో మంట పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దోరగా వేగనివ్వాలి వీటిని. ఇవన్నీ ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ దోరగా వేగనివ్వాలి. ఇలాగా దోరగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఆకాకు ఒలుచుకున్న గోంగూరను బాగా కడిగి వేసుకోవాలి. ఒక కట్ట గోంగూరను వేసుకోవాలి. ఇలా గోంగూర మొత్తం వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలకి ఆకంతా దగ్గరికి అయిపోతుంది, మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకుంటే ఆకంతా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ధనియాలు, ఎండుమిరపకాయలు వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ అయిన పొడిలో ఐదారు చిన్నులపాయలు కూడా వేసుకొని మరొక రౌండ్ మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ అయిన దాంట్లో ముందుగా ఉడకపెట్టుకున్న గోంగూరను మొత్తం వేసుకొని ఒక్క రౌండ్ మిక్సీ వేయాలి. ఎక్కువ వేయకుండా, మెత్తగా చేయకుండా ఒక్క రౌండ్ మిక్సీ వేసుకొని ఉప్పు, కారం, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒక నిమిషం కలుపుకొని సర్వ్ చేసుకుంటే gongura pachadi రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.